ఒకే ఒక జీవితం అనే సరికొత్త కాన్సెప్ట్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. Promising hero Sharwanand different genres లో సినిమా చేస్తూ వైవిధ్యాన్ని ప్రదర్శిస్తుంటాడు. ఇప్పుడు టైం ట్రావెల్ కాన్సెప్ట్కి ఎమోషనల్ డ్రామాని జోడించి కొత్త అనుభూతిని పంచబోతున్నారు. ఈ చిత్రంతో శ్రీ కార్తీక్ అనే కొత్త దర్శకుడు పరిచయమవుతున్నాడు. ఒకే ఒక జీవితం అనే చిత్రాన్ని టైం ట్రావెల్ కాన్సెప్ట్తో సైన్స్ ఫిక్షన్ అంశాలతో ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందించామని చెప్తున్నారు నిర్మాతలు. సీనియర్ యాక్టర్ నాజర్ సైంటిస్ట్గా కీలక పాత్రలో నటించారు. చాలా కాలం తర్వాత ప్రఖ్యాత నటి అమల ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించారు. తల్లి కొడుకుల మధ్య అనుబంధాన్ని ఈ చిత్రంలో హైలైట్ చేస్తున్నారు. తమిళ, తెలుగు భాషల్లో రూపొందిన ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన ట్రైలర్ బాగానే ఆకట్టుకుంటోంది. సెప్టెంబర్ తొమ్మిదిన రిలీజ్ కానున్న ఈ చిత్రం శర్వానంద్ సినీ కెరీర్ని మరో మలుపు తిప్పుతుందని అంటున్నారు నిర్మాతలు. శర్వానంద్కి జంటగా రీతువర్మ చక్కగా ఆకట్టుకుంటుందని చెప్తున్నారు. సైన్స్ ఫిక్షన్ జానర్లో అన్ని రకాల భావోద్వేగాలను ఈ చిత్రం చక్కగా బ్యాలెన్స్ చేసిందని ప్రేక్షకులు ఆదరిస్తారనే ధీమాను వ్యక్తం చేస్తున్నారు నిర్మాతలు.